తులారాశి వారికి సెప్టెంబర్ నెల ఒక టర్నింగ్ పాయింట్ కాబోతుంది. మీ జీవితంలోని అన్ని ముఖ్యమైన రంగాలలో డబ్బు, కుటుంబం, కెరీర్, వ్యాపారం, చదువు కొన్ని పెద్ద మార్పులు రాబోతున్నాయి. ఈ నెలలో ఏర్పడే సూర్యచంద్ర గ్రహణాలు మీ రాశిపై గట్టి ప్రభావం చూపనున్నాయి. ఈ గ్రహణాల ప్రభావంతో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు లేదా కొన్ని అద్భుతమైన అవకాశాలను అందుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వెళ్తే తులారాశి జాతకులు తమ సహజ సిద్ధమైన సమతుల్యత, అందం మరియు న్యాయ దృష్టికి ప్రసిద్ధి. వీరికి శుక్రుడు అధిపతి కావడంతో వీరి కళలు, సౌందర్య సాధనాలు మరియు విలాసవంతమైన జీవితాన్ని ఇష్టపడతారు. ఈ రాశి వారికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఈ నెలలో గ్రహస్థానాలు వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు ఆర్థిక రంగాలపై విభిన్న ప్రభావాలను చూపుతాయి.
సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో తులారాశి వారికి ప్రధాన గ్రహాల సంచారం మరియు వాటి స్థానాలు వారు జీవితంలోని పలు రంగాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఈ సెప్టెంబర్ నెల మీ వృత్తి జీవితంలో ఒక కీలక మలుపుగా ఉంటుంది. ఈ మాసం ప్రారంభంలో కొన్ని చిన్నపాటి సమస్యలు ఎదురైనా మీరు వాటిని సమర్థవంతంగా పరిష్కరిస్తారు. నెల చివరి నాటికి మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి, ఆదాయం మరియు పొదుపుపై దృష్టి పెట్టండి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులు మీ ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీయవచ్చు. స్థిరాస్తుల కొనుగోలు లేదా అమ్మకం లాభదాయకంగా ఉంటుంది. భూమి, ఇల్లు వంటి వాటిపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. అయితే స్టాక్ మార్కెట్ లేదా ఇతర రిస్క్స్తో కూడిన పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. ఆర్థికంగా మరింత స్థిరత్వం సాధించడానికి పొదుపుపై దృష్టి పెట్టండి. ఉద్యోగులకు ఈ నెల కొంత శ్రమ ఎక్కువైనా అద్భుతంగా ఉండబోతోంది. పనిలో మీరు చూపించే అంకితభావం మరియు నిబద్ధత ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. ఏప్రిల్ మరియు సెప్టెంబర్ మధ్య మీ పనితీరు అంచనాలకు మించి ఉండటం వల్ల ప్రమోషన్లు లేదా జీతాల పెంపు వంటి శుభవార్తలు వింటారు. కొత్త ప్రాజెక్టుల బాధ్యతలు మీకు అప్పగించబడతాయి. వీటిని విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా మీ కెరియర్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం ముఖ్యం. ఇది మీ పనిని మరింత సులభం చేస్తుంది. ఈ నెలలో వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా కొత్త వ్యాపార భాగస్వామ్యాలు కుదుర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి తీసుకునే నిర్ణయాలు నష్టాలను కలిగించవచ్చు. ఇప్పటికే ఉన్న వ్యాపారాలను పటిష్టం చేయడంపై దృష్టి పెట్టండి.
విదేశీ ప్రయాణాలు లేదా అంతర్జాతీయ వ్యాపార సంబంధాలు ఈ నెలలో మీకు లాభాలను తెచ్చిపెడతాయి. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. అలాగే మీ వృత్తిపరమైన ఎదుగుదల వల్ల కూడా ఆదాయం పెరుగుతుంది. ఇతర మార్గాల ద్వారా కూడా ధన లాభాలు పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఈ నెలలో మీ ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు ఆశించిన రంగానికి సంబంధించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఇంటర్వ్యూలలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి మరియు మీ నైపుణ్యాలను స్పష్టంగా వివరించండి. నెలాఖరులో ఊహించని ఖర్చులు లేదా ఆరోగ్య సంబంధిత ఖర్చులు పెరగవచ్చు. మీ బడ్జెట్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం అవసరం. అనవసరమైన వస్తువుల కొనుగోలుకు దూరంగా ఉండండి. కుటుంబ జీవితం ఈ నెలలో ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన పెరుగుతుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. అయినప్పటికీ వారి ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. వారితో ఎక్కువ సమయం గడపడం వల్ల మీ బంధాలు మరింత బలపడతాయి. కుటుంబంలో ఏదైనా వివాదం తలెత్తినా మీరు దాన్ని ప్రశాంతంగా పరిష్కరిస్తారు. నెల ప్రారంభంలో మీ ప్రేమ జీవితంలో కొన్ని చిన్న అపార్థాలు లేదా విభేదాలు తలెత్తవచ్చు. కానీ నెల చివరి నాటికి పరిస్థితులు మెరుగుపడతాయి. మీ భాగస్వామితో మనస్సు విప్పి మాట్లాడటం వల్ల సమస్యలు పరిష్కారమవుతాయి. అవివాహితులకు పెళ్లి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు మీకు తగిన జీవిత భాగస్వామిని కలిసే అవకాశం ఉంది. కొత్త వ్యక్తులను కలవడానికి ఇది మంచి సమయం. మీ స్నేహితులతో కలిసి ప్రయాణాలు లేదా పుణ్యక్షేత్ర సందర్శనలు చేసే అవకాశం ఉంది. ఈ నెలలో ఆరోగ్యం హెచ్చుతగ్గులతో కూడి ఉంటుంది. ఒత్తిడిని నియంత్రించుకోవడం ముఖ్యం. మానసిక ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. గ్రహణాల ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన పెరగవచ్చు. దీనిని నియంత్రించుకోవడానికి ధ్యానము, యోగా మరియు ప్రాణాయామం వంటివి పాటించండి. మీ మనసుకు నచ్చిన పనులు చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, కీళ్ల నొప్పులు మరియు నరాల బలహీనత వంటివి ఎదురయ్యే అవకాశముంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పోషకాహారం తీసుకోవడం మరియు తగినంత నిద్రపోవడం వల్ల ఈ సమస్యలను నివారించవచ్చు. చిన్నపాటి అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడిని సంప్రదించండి. ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో రెండు గ్రహణాలు సంభవిస్తాయి. వాటిలో ముఖ్యమైనది సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం భాద్రపద మాసంలో పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. ఇది భారతదేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్ వంటి దేశాలలో కూడా కనిపిస్తుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అందుకే దీన్ని బ్లడ్ మూన్ అని కూడా అంటారు.
ఈ గ్రహణం ఏర్పడటానికి తొమ్మిది గంటల ముందు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి సూతకకాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆలయాల తలుపులు మూసివేస్తారు, పూజలు చెయ్యరు. సూతకకాలం గ్రహణం ముగిసిన తరువాత మాత్రమే ఇంటిని, ఆలయాలను శుభ్రం చేసి పూజలు చేస్తారు. సూతకకాలంలో కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆహారం తీసుకోరు. అనారోగ్యంతో ఉన్నవారు పాలు లేదా పండ్లరసం వంటివి తీసుకోవచ్చు. గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దర్భగడ్డి లేదా తులసీ ఆకులు వేయడం వల్ల అది కలుషితం కాకుండా ఉంటుందని నమ్మకం. గ్రహణం సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు చేయకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంతవరకు భగవంతుడిని స్మరించడం, మంత్రాలు జపం చేయడం మంచిది. గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటిని, పూజగదిని శుభ్రం చెయ్యాలి. పేదలకు బట్టలు, ఆహారం, ధాన్యం లేదా శక్తిమేర డబ్బు దానం చేయడం వల్ల గ్రహణం యొక్క దుష్ప్రభావాలు తగ్గుతాయని నమ్మకం. ఈసారి పితృపక్షం కూడా ఉండడం వల్ల దానాలు చేయడం వల్ల అనేక రెట్లు మంచి ఫలితాలు వస్తాయని విశ్వాసం. అలాగే తెల్లని వస్తువులను దానం చేయడం కూడా శుభప్రదమని చెబుతారు. గ్రహణం తరువాత దగ్గరలోని ఆలయాన్ని దర్శించుకోవడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. రెండవ గ్రహణం పాక్షిక సూర్యగ్రహణం. ఇది సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఏర్పడుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతకకాల నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాని వివిధ దేశాల్లో సంభవిస్తున్న ఈ సూర్యగ్రహణ సమయంలో దైవనామస్మరణ చేసుకోవడం మంచిది. అలాగే గురువు ఈ సంవత్సరం మే నుండి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం వల్ల అన్ని రంగాలలో పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభిస్తాయి. శనిగ్రహం శనిగ్రహం ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం ఆరోగ్యం, బాధ్యతలు మరియు దినచర్యపై దృష్టి పెట్టేలా చేస్తోంది. శని తిరోగమనంలో ఉన్నందున పనిలో ఆలస్యం మరియు ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. అయినప్పటికీ ఈ సంచారం దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. రాహువు కేతువు రాహువు ఐదవ స్థానంలో, కేతువు పదకొండవ స్థానంలో సంచరిస్తారు. ఈ గ్రహాల సంచారం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. కేతువు అనుకూల స్థానంలో ఉండడం వల్ల ధ్యాన మార్గంలో ఉన్నవారికి ఉచ్చయోగం లభిస్తుంది మరియు ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. రాహువు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల సంతానం సంబంధిత విషయాల్లో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ నెల ప్రారంభంలో కుజుడు ఏడవ ఇంట్లో ఉండి సెప్టెంబర్ పదమూడున మొదటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం ధనలాభాన్ని, వ్యాపారంలో విజయాలను ఇస్తుంది. ఈ నెలలో ఎదురయ్యే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి, శుభ ఫలితాలను పెంచుకోవడానికి కొన్ని పరిహారాలను పాటించడం మంచిది. ప్రతి శుక్రవారం మహాలక్ష్మీదేవికి అంకితమైన శ్రీ సూక్తాన్ని పఠించడం మరియు ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శుభప్రదం. శ్రీ విష్ణు గణపతి ఆరాధనలు చేయడం వల్ల సమస్యలను అధిగమించి మంచి ఫలితాలను పొందవచ్చు.
ఆదిత్య హృదయ పారాయణ చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. శనివారం రోజున శనిదేవుడికి తైలాభిషేకం చెయ్యాలి. అలాగే పేదలకు నల్ల నువ్వులు, నూనె మరియు నల్లని వస్త్రాలు దానం చెయ్యడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. గురువు వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను నివారించడానికి ప్రతి గురువారం విష్ణుమూర్తిని పూజించాలి మరియు పసుపు రంగు వస్త్రాలను ధరించడం లేదా దానం చెయ్యడం మంచిది. అలాగే కోపాన్ని నియంత్రించుకోవాలి. ఆర్థిక సమస్యలు ఎదురైనప్పుడు అనవసర ఖర్చులను తగ్గించుకోవాలి. గ్రహణ సమయంలో మంత్రజపం మరియు ధ్యానం చేయడం వల్ల ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. భాగస్వామితో ఓపికగా మరియు స్పష్టంగా మాట్లాడటం వల్ల అపార్థాలను తొలగించుకోవచ్చు. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సెప్టెంబర్ నెలలో తులారాశివారు కొన్ని జాగ్రత్తలను పాటించడం ద్వారా సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని ఆనందాన్ని మరియు విజయాన్ని సాధించగలరు. ఈ నెలలో గ్రహాల ప్రభావాల వల్ల కలిగే మిశ్రమ ఫలితాలను సరిగ్గా అర్థం చేసుకొని ఒక ప్రణాళికతో ముందుకు సాగితే ఆశించిన దానికంటే ఎక్కువ శుభాలు లభిస్తాయి. గమనిక: ఈ వీడియోలోని ఈ సమాచారం పండితులు, నిపుణులు మరియు వివిధ మాధ్యమాల నుండి సేకరించిన అభిప్రాయాల ఆధారంగా మీకు తెలియజేయబడింది. దీనికి ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. ఈ విషయాలను మీరు ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. రాశి ఫలితాలు పుట్టిన తేదీ, సమయం, నక్షత్రం వంటి అంశాల ఆధారంగా ఒక్కొక్కరికి వేరుగా ఉండవచ్చు. మీ వ్యక్తిగత రాశి ఫలాలు, జాతక ఫలాల గురించి పూర్తి వివరాల కోసం అనుభవజ్ఞులైన పండితులను సంప్రదించడం మంచిది.